డెఫినెట్ గా గెలుస్తుందని ముందే చెప్పినాం కదా. మా కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఈ రోజు లోకల్ బాడీ ఎలక్షన్లల్లో వాళ్ళకు అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళకు కష్టపడ్డటువంటి 80-90% కాంగ్రెస్ కార్యకర్తలు అందులో, కాబట్టి వాళ్ళకు అవకాశం వచ్చింది కాబట్టి మేము సంబరాలు చేసుకోవాలి. వాళ్ళు ఈ రోజు అందలం ఎక్కినందుకు వాళ్ళకి ఈరోజు మేము నిజంగానే చాలా సంతోషంగా వాళ్ళకి ఈరోజు ఆహ్వానించాలి. ఎందుకోసం అంటే గత 10 ఏళ్లు అధికారం లేకున్నా కాంగ్రెస్ తోనే ఉన్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే అందరు కష్టపడ్డారు. కాబట్టి ఈ రోజు వాళ్ళ వార్డులలో గెలవడానికి ఒక కారణము, లేకపోతే వాళ్ళ కాలనీలలో గెలవడానికి ఒక కారణము, లేదా ఇంకో చోట గెలిచినా కూడా ఇదంతా క్రెడిట్ కష్టపడ్డోళ్లకు. మా ప్రభుత్వం చేస్తున్న ఇచ్చినటువంటి హామీల్ని కష్టాల్లో ఉన్నా కూడా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఇచ్చినటువంటి హామీల్ని ఏ రాష్ట్రం కూడా ఇంత అప్పుల పాలై ఉంటే కూడా ఇన్ని ఇన్ని పనులు చెయ్యదు. అయినా కానీ మేము ముందుకు తీసుకెళ్లి పనులు చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు గత 2 సంవత్సరాలుగా ఒక్కరోజు అంటే కూడా విశ్రాంతి తీసుకోకుండా ప్రజల కోసం, ప్రభుత్వం కోసం, రాష్ట్రం కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు కార్యకర్తల వంతు సంబరం చేసుకుంటున్నారు. వాళ్ళ సంబరాలలో మేము పాల్పంచుకుంటున్నాం. <laughs> ఉంటదని మనకందరికి తెలిసినటువంటి విషయమే కదా. సో ఒకటి గజ్వేల్ విషయానికి వస్తే ఈ గెలుపు ఓటమిలు రెండవ స్థానము, కానీ ఫస్ట్ స్థానము ఆ గజ్వేల్ నుంచి గెలిపించినటువంటి ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కనీసం ఒక్కరోజు కూడా గజ్వేల్ ప్రజల మనోభావాల్ని, ఆత్మగౌరవాన్ని, వాళ్ళ విశ్వాసాన్ని కనీసం చూరగొనలేకపోయిండు. ఒక్కసారి కూడా వాళ్ళ దగ్గరికి పోలేకపోయిండు. ఒక ఎమ్మెల్యేగా ఆయన చేయాల్సింది ఆయన నియోజకవర్గం గురించి, ప్రజల గురించి, సమస్యల గురించి మాట్లాడాలి. ఫామ్ హౌస్ నుంచి బయటికి రాని కేసీఆర్ కు వాళ్ళు ఎలా సమాధానం చెప్తారో మనమే చూస్తున్నాం, చూసినాం కూడా. అన్నీ మావే ఉంటాయని ఇందాక చెప్పిన. 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చి చూసిండ్రు, హైదరాబాద్ ని సర్వనాశనం చేసిండ్రు. మేమేదో అభివృద్ధి చేసినామని 2 ఫ్లైఓవర్లు, 4 బిల్డింగ్లు చూపించుడుగా దాని వెనకాల ఉన్న భూముల్ని ఎంత కబ్జా చేసిండ్రు. మనల్ని మీదికి చూపించారు, కింద భూమి కొట్టేసిండ్రు ఆ కొడుకులు. కాబట్టి ఆ భూమి కూడా మనదే అని ఈరోజు మన హైదరాబాద్ లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో ప్రజలు మళ్ళోసారి వాళ్లకు మూతోడు జవాబు చెప్పి కాంగ్రెస్ కు పట్టం కట్టి తీర్మానం చేసే అవకాశాలు దగ్గరలో ఉన్నాయి.
Subscribe us and press the bell icon for more interesting updates.